లెఫ్ట్ పెట్టుకున్నారంటే ఇక్కడ మ్యాప్స్ లో రైట్ కదా చూపిస్తుంది షార్ట్ కట్ మేడం ఏ అబ్బు ఓయ్ నీకోసం వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తే కనీసం స్టేషన్ పిక్ చేసుకోవడం కూడా రాలేదు మళ్ళీ మర్చిపోయావు కదా నీ ఫోన్కి ఏమైంది ఆ సారీ మీ సారీలే నాకు అందరలేదు ఒక్కరితే అమ్మాయి సిటీ కొత్త అర్ధరాత్రి మినిమం రెస్పాన్సిబిలిటీనే ఉండాలి కదా బాయ్ గా పిక్ చేసుకోవాలని అది కాదు ఏది కాదు మళ్ళీ ఏదో స్టోరీ చెప్తావు అయినా నువ్వు సడన్ గా ట్రైన్ పిక్ చేసుకుంటే ఎలా కుదురుద్ది ఏదన్నా ఆఫీసులో ఎన్ని పనులుంటాయి సడన్ గా మీటింగ్ అన్న ఇప్పుడు వెళ్ళి నా గర్ల్ ఫ్రెండ్ పిక్ చేసుకోవాలి స్టేషన్ కి వెళ్ళాలంటే స్టేషన్ కాదు ఇంటి తప్పండి అంటే నీకు నాకు ఆఫీస్ ఎక్కువైపోయిందా ఇంకా అవసరం లేదు అవును బాబు నీకేంటి అక్కడ మా నాన్న రోజుకో సంబంధం చూస్తుంటే చడగట్లేక చస్తున్నా అసలే మీ నాన్న పోలీసు ఇప్పుడు ఇంక ఈ విషయం తెలిసిందనుకో వైజాగ్ నుంచి ట్రేస్ చేసుకుంటూ వచ్చి నేను లవ్ చేసినందుకు నన్ను నేను ఇక్కడి దాకా తీసుకొచ్చినందుకు ఆటో అన్నని ఇద్దరిని కలిపి పొక్కలేస్తాను